ఒక అందమైన పల్లెటూరు దూరంగా చూస్తే చాలా అందంగా కనబడుతుంది. సిటీలో ఉండే వాళ్ళకి పల్లెటూరు అంటే చాలా ఇష్టం. స్వచ్ఛమైన గాలి, కల్మషం లేని మనుషులు. ఒక్కరోజైనా సిటీని వదిలిపెట్టి ప్రశాంతంగా ఊరిలో గడపాలి అని కోరుకుంటారు. కానీ సిటీకి అలవాటు పడ్డ వాళ్ళు పల్లెటూరులో ఉండలేరు. చూడడానికి పల్లెటూరు అందంగానే ఉంటాయి. స్వచ్ఛమైన గాలే వీస్తుంది. నదీ సరస్సులు మనకు ఎన్నో జ్ఞాపకాలని మిగిలిస్తుంది. గుడి దగ్గర ఉన్న ప్రాంగణం పెళ్ళిళ్ళు జరుపుకోవడానికి, జాతర జరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఊడల మర్రి చెట్టు చిన్నపిల్లలకు దయ్యాల కథలని గుర్తు చేస్తుంది. ఊరిలో ఉండే వాళ్ళకి జామ తోట, మామిడి తోట మొదటి దొంగతనాన్ని నేర్పిస్తుంది. ఊరైనా సిటీ అయినా చిన్నప్పుడు చాలా బాగా ఉంటాయి. కాకపోతే పల్లెటూరులో ఉండే వాళ్ళకి కొన్ని జ్ఞాపకాలు జీవితాంతం గుర్తుండిపోతాయి. మనుషుల మధ్య దూరం ఉండదు, పలకరింపులు ఉంటాయి. కానీ అక్కడ ఉండే వాళ్ళు కూడా మనసులో ఒకటి పెట్టుకొని పైకి నవ్వుతూ మాట్లాడతారు. సమయం వచ్చినప్పుడు ఎవరు శత్రువులో ఎవరు మిత్రువులో తెలుసుకుంటాము. అలాంటి సమయం వచ్చే వరకు అందరూ మంచి వాళ్ళు అలాగే నటిస్తారు. సిటీలో ఉండే వాళ్ళకు చాలా మటుకు ఆస్తిపాస్తులు ఉండవు కాబట్టి ఏదో ఒక జాబ్ చేసుకుంటూ గజిబిజిగా లైఫ్ని సాగిస్తారు. కానీ పల్లెటూరులో ఉండే వాళ్ళకు కాస్తలో కాస్తైనా పశువులు, గొర్రెలు, భూదానం ఇలాంటివి తాత ముత్తాతల నుండి ఆస్తులుగా వస్తూనే ఉంటాయి. వాటిని కాపాడుకునే వాళ్ళు ధనవంతులుగా మిగిలిపోతారు. తాగుడికి అలవాటు పడ్డ వాళ్ళు ఉన్న కాస్త పొలాన్ని కూడా తాకట్టు పెట్టి మరీ తాగిస్తారు. రాజ్యాల కోసం యుద్ధాలే జరిగాయి ఒకప్పుడు. కానీ ఇప్పుడు అన్నదమ్ముల మధ్య గొడవలు, ఒకే తల్లికి పుట్టినా కూడా మాట్లాడుకోవడానికి కూడా నోచుకోరు. అలాంటి కథనే ప్రేమలో మోహన రాధ. కొంచెం ఇష్టంగా, కొంచెం కష్టంగా, ఒకసారి నవ్విస్తూ, ఏడుస్తూ, కవ్విస్తూ సరదాగా సాగిపోయే పల్లెటూరి కథ. ఈ కథ మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. కథలోకి వెళ్ళబోయే ముందు తెలుసు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన కొత్త ఛానల్ అమూల్య మంత్రి teluguaudiostories, ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మణ్ పల్లెటూరులో పుట్టి పెరిగాడు. అమ్మా నాన్నలకు ఒక్కడే కొడుకు. తండ్రి కష్టజీవి, కానీ సాయంత్రం అవ్వగానే బాగా తాగుతాడు. ఎకరం పొలంలోనే పంట పండిస్తాడు. పక్క వాళ్ళది కూడా కౌలుకు తీసుకొని అందులో కూడా వ్యవసాయం చేస్తాడు. లక్ష్మణ్ చదువుకున్నాడు, చాలా తెలివైనవాడు. తండ్రికి కష్టపడడం మాత్రమే తెలుసు. కానీ లక్ష్మణ్ అలా కాదు. డబ్బులని వృధాగా ఖర్చు పెట్టడు. తండ్రిని తాగుడు మానుకోమని ఎన్నోసార్లు చెప్పాడు. కానీ అతను కొడుకు మాట వినేవాడు కాదు. వాళ్ళు పేదవాళ్ళు కాదు, మధ్యతరగతి వాళ్ళు కాదు, అటు ఇటు కాకుండా ఉన్నారు. ఎప్పటికప్పుడు సావుకారు దగ్గరికి వెళ్ళి వస్తువులు కొనుక్కొని మరీ వంట చేసుకుంటారు. అలా అని వాళ్ళది తక్కువ కులము కాదు, ఒకప్పుడు బాగా ఉన్న వాళ్ళే. తాతకి 5 కొడుకులు కావడంతో వాళ్ళకి సమానంగా ఆస్తి పంచి ఇచ్చాడు. మిగతా నలుగురు ఉన్నదాన్ని రెట్టింపు చేసుకున్నారు. కానీ లక్ష్మణ్ తండ్రి మాత్రం తాగుడికి అలవాటు పడి ఉన్నది కూడా తాకట్టులో పెట్టేశాడు.
తండ్రికి లేని అలవాటంటూ లేదు. ప్రతిరోజు తల్లిని కొడతాడు. పక్క ఊరిలో ఉండే సాని కొంపకు వెళ్తాడు. అదంతా చిన్నప్పటి నుండి చూస్తూ పెరిగిన లక్ష్మణ్ కాస్త కోపంగా మూర్ఖుడిలా తయారయ్యాడు. తండ్రి అతనికి నచ్చడు. తల్లి మీద అతనికి ప్రేమ జాలి ఉంది. కానీ తండ్రి అలా అవడానికి కారణం అమ్మనే అని ఆమెని కూడా కోపగించుకుంటున్నాడు. తాగి తాగి లక్ష్మణ్ వాళ్ళ తండ్రి చనిపోయాడు. చదువుకున్న లక్ష్మణ్కి వ్యవసాయం చేయడం తెలీదు. ఉన్న పొలం తాకట్టులో ఉంది. విడిపించుకోవడానికి డబ్బులు కూడా లేవు. అయిన వాళ్ళు అందరూ ఉన్నారు. కానీ ఒక్కరు కూడా చేరదీయలేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం అడగాలని కూడా లక్ష్మణ్ అనుకోలేదు. తాకట్టులో ఉన్న పొలాన్ని పూర్తిగా అమ్మేశాడు. అలా కొద్దిగా డబ్బు వచ్చింది. ఆ వచ్చిన డబ్బుని తీసుకొని ఇంటిని అమ్మేయకుండా తాళం వేసి అమ్మని తీసుకొని సిటీకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వాడు తిరిగి ఊరిని చూడలేదు. సిటీలో ఉండడానికి చోటు లేక తల్లిని పెట్టుకుని బస్టాండ్లో పడుకున్నాడు. చాలా కష్టపడ్డాడు. చోట చిన్న గది తీసుకొని అందులో ఉంటున్నాడు. వంట సామానంతా అతనే తెస్తాడు. తల్లి కేవలం వంట చేసి పెడుతుంది. ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని ఎదురు ప్రశ్న వేయకూడదు. కొడుకును చూస్తే ఆమెకు భయం. కొడుకు కష్టాన్ని చూడలేక బయటకు వెళ్ళి నేను కూడా 4 ఇళ్లల్లో పాచి పని చేస్తాను అని చెప్పింది. ఒక్క చూపు చూశాడు అంతే. ఆమె తల దించుకుంది. 3 పూటలు కాకపోయినా కనీసం 2 పూటలు అయినా కడుపు నిండా తింటున్నాం కదా, ఇంకా ఏం కావాలి? నీ మొగుడిని దారిలో పెట్టి ఉంటే ఇప్పుడు మనం ఇలా రోడ్డున పడేవాళ్ళం కాదు కదా. ఊరిని వదిలిపెట్టి వచ్చేటప్పుడు నాకు ఎంత అవమానంగా అనిపించిందో నీకు తెలీదు. ఇప్పుడు ఇక్కడ కూడా నా పరువు తీయాలని చూడకు. కొడుకు రాను రాను మరీ మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు. ఒకరోజు పెళ్లి గురించి మాట్లాడింది. ఇప్పుడు ఉన్న మన పరిస్థితికి పెళ్లి ఒక్కటే తక్కువైంది అని తల్లి మాటని కొట్టి పడేశాడు. మా అన్నయ్య కూతురు ఉంది కదరా, తనని పెళ్లి చేసుకో, వాళ్ళు కాస్త కట్నం ఇస్తారు, దానితో నువ్వు ఏదైనా వ్యాపారం చేసుకోవచ్చు కదా నాయనా అని సలహా ఇచ్చింది. అలాంటి పరిస్థితిలో ఉన్న మనకు మీ అన్నయ్య తన కూతురిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తాను అంటున్నాడా? నేను నమ్మలేకపోతున్నాను అని అన్నాడు. ఎందుకురా అలా మాట్లాడుతున్నావు? నీకు కూడా అదంటే ఇష్టమే కదా? మీ ఇద్దరి గురించి మాకు అందరికీ తెలుసు కదా, మరి ఎందుకు పెళ్లి చేసుకోను అంటున్నావు? తల్లి అలా మాట్లాడేసరికి అతనికి ఒక్కసారిగా తన మరదలు లావణ్య గుర్తుకు వచ్చింది. నిజమే, చిన్నప్పటి నుండి మామ కూతురిని పెళ్ళామని చెప్పి పెంచారు. ఊహ వచ్చినప్పటి నుండి లావణ్య అంటే తనకు ఇష్టం ఏర్పడింది. కానీ అతను ఇప్పుడు పెళ్లి గురించి ఆలోచించే పరిస్థితిలో లేడు. చాలా కష్టపడుతున్నాడు. రూపాయి రూపాయి దాచిపెట్టాడు. జాబ్ మేళా అంటూ పేపర్లో నోటిఫికేషన్ వచ్చింది. అందులో అతని చదువుకు తగ్గట్టు 2-3 జాబులకి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాశాడు. అతని అదృష్టం బాగున్నట్టుంది. ఒకేసారి 2 జాబులు వచ్చాయి. కానీ ఏ జాబ్లో జీతం ఎక్కువగా ఇస్తారో తెలుసుకొని మరీ అదే జాబ్ని సెలెక్ట్ చేసుకున్నాడు.
గవర్నమెంట్ జాబు అంటే అప్పట్లో మామూలు మాట కాదు. ఎడపాదడపా సిటీకి వచ్చిన బంధువులు ఇప్పుడు లక్ష్మణ్ని కలవడానికి కూడా వస్తున్నారు. అతనికి కాస్త గౌరవం ఏర్పడింది. సంవత్సరం కష్టపడ్డాడు. అదే చిన్న ఇంట్లో ఉంటున్నాడు. తల్లి ఎంత చెప్పినా మరో ఇంటికి మారడం లేదు. సడన్గా ఒకరోజు మామయ్య నుండి కబురు వచ్చింది. లావణ్యకి పెళ్లి సంబంధాలు చూస్తున్నాము అని తెలిసింది. వెంటనే ఒక వారం రోజులు లీవ్ తీసుకొని మామయ్య వాళ్ళ ఊరికి వెళ్ళాడు. నేను పెళ్లి చేసుకుంటాను, కానీ ఒక 6 నెలలు టైం ఇవ్వమని అడిగాడు. వాళ్ళు అందుకు ఒప్పుకోలేదు. ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు చేయాలి అని వాళ్ళ మామయ్య చెప్పడంతో లక్ష్మణ్ ఆలోచనలో పడ్డాడు. వారం రోజులు అక్కడే ఉన్నాడు. వాళ్ళది పక్క ఊరే. వెళ్ళాలి అనుకున్నాడు, కానీ వెళ్ళలేకపోతున్నాడు. ఊరు వదిలి వచ్చేటప్పుడు అతన్ని చూసి నవ్విన కళ్ళు గుర్తుకు వచ్చాయి. పెళ్లికి ముహూర్తాలు పెట్టించుకొని ఇంటికి వెళ్ళాడు. తల్లితో విషయం చెప్పాడు. ఆమె నోరెళ్ళబెట్టింది. కన్న తల్లిని నేను లేకుండా ముహూర్తాలు పెట్టించుకున్నావా? అసలు మా అన్నయ్యకు బుద్ధి లేదు అని కొడుకు ముందు ఏమీ అనలేక మనసులో వాళ్ళ అన్నయ్యని తిట్టుకుంది. సరిగ్గా 10 రోజుల్లో లక్ష్మణ్ తన మరదలు లావణ్యని పెళ్లి చేసుకుని అతను ఉంటున్న ఆ చిన్న ఇంటికి కాపురానికి తీసుకుని వచ్చాడు. పల్లెటూరులలో ఉండే వాళ్లకు ఇల్లు వాకిలి కాస్త పెద్దగానే ఉంటాయి. ఆ చిన్న ఇంట్లో లావణ్య అడ్జస్ట్ అవ్వలేకపోయింది. లక్ష్మణ్ తల్లి బయట పడుకుంటే వీళ్ళిద్దరూ లోపల పడుకుంటున్నారు. అలాంటి సిచ్యువేషన్ అతనిది. పెళ్లికి ముందు కాస్త కట్నం ఇస్తాను అన్న మామయ్య ఇప్పుడు అల్లుడికి గవర్నమెంట్ జాబు వచ్చింది కదా అని కట్నం కూడా ఇవ్వలేదు. మిగతా ఆడపిల్లలకి కూడా పెళ్ళిళ్ళు చేయాలి కదా అని లక్ష్మణ్కి ఒక గ్రాము బంగారం కూడా పెట్టలేదు. అతను కూడా ఏమీ అడగలేదు. నిజానికి లక్ష్మణ్కి ఆడవాళ్ళు అన్నా, వాళ్ళు చేసే పెత్తనాలు అన్నా, ఇచ్చే సలహాలు అన్నా అతనికి ఏమాత్రం నచ్చదు. తల్లినే గౌరవించని వాడు ఇక భార్యని ఎలా గౌరవిస్తాడు? కానీ అతనికి మరదలు అంటే కాస్త ప్రేమ ఎక్కువే. కానీ కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు అని లావణ్య భర్తని నెత్తిన పెట్టుకుంది. ఆమె చదువుకోలేదు, చాలా మెతక మనిషి. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా అన్నీ తనలోనే దాచుకుంటుంది. భర్త చాటు భార్యలా ఉండాలి అనుకుంటుంది. నోరు తెరిచి అతన్ని ఏదీ అడగదు. కొత్తగా పెళ్ళైన లక్ష్మణ్ భార్యతో గడపాలి అనుకుంటున్నాడు. ఆమెతో రోజు చాలా రొమాంటిక్గా ఉంటున్నాడు. అతను 10 మాటలు మాట్లాడితే ఆమె ఆ ఓ అని మాత్రమే సమాధానాలు చెప్పేది. వర్షాకాలం మొదలైంది. లక్ష్మణ్ తల్లి కేతమ్మ బయట పడుకుంటే చలికి వణికిపోతూ ఉంది. అత్తగారిని బయట పడుకోబెట్టడం ఇష్టం లేక లావణ్య ఆమెను తన పక్కనే పడుకోబెట్టుకుంది. లక్ష్మణ్కి కోపం వచ్చింది. భార్యని వదిలి అస్సలు ఉండలేడు. ఒక్కరోజే కదా అని సరిపెట్టుకున్నాడు.
కానీ పాడు వర్షాలు లక్ష్మణ్ని లావణ్యని విడదీయడానికి వస్తున్నట్టుగా 10 రోజుల నుండి కురుస్తూనే ఉన్నాయి. బయట ఆడవాళ్ళని అస్సలు చూడడు, వాళ్ళతో మాట్లాడడు. చొరవ తీసుకుని వాళ్ళు అతనితో మాట్లాడినా కూడా అతను వాళ్ళను పట్టించుకోడు. అతనికి తెలుసు బయటి వాళ్ళతో సంబంధం పెట్టుకుంటే నాశనం అయిపోతారు అని. అతని కట్టుబాట్లు అతనికి ఉన్నాయి. భార్యతో ఎడబాటు అతను సహించలేకపోతున్నాడు. ఇక ధైర్యం చేసి దాచిపెట్టిన డబ్బంతా బయటికి తీశాడు. కొంత అప్పు చేశాడు. ఎంత చిన్న గదిలో ఉంటున్నాడో అంతకంటే పెద్ద పెద్ద గదులు ఉన్న ఒక పెద్ద ఇంటిని కొనేశాడు. ఇంటి చుట్టూ చాలా పెద్ద గోడ. భవిష్యత్తులో కారు కొనుక్కుంటే అది లోపలికి రావడానికి సరిగ్గా సరిపోతుంది ఆ గేటు. ఓపెన్ ప్లేస్ చాలానే ఉంది. ఇష్టం వచ్చిన పూల మొక్కలు పెట్టుకోవచ్చు అని లావణ్య ఆలోచిస్తూ ఉంది. బావా, ఉండేది ముగ్గురమే కదా, 4 గదులు ఉన్న ఇంత పెద్ద ఇల్లు అవసరమా అని అడిగింది. కొద్ది రోజులు ఆగి ఉంటే ఇంతకంటే పెద్ద ఇల్లు తీసుకోవాలి అనుకున్నాను. కానీ ప్రతిరోజు రాత్రి నిన్ను చూస్తూ నా కోరికలు ఆపుకోలేకపోతున్నాను. అందుకే ఉన్న దాంట్లో ఈ ఇల్లును కొనేశాను. నీకు నచ్చిందా అని అడిగాడు. బయట ఆడవాళ్లకు ఎంత దూరంగా ఉంటాడో భార్యని అంతగా ప్రేమిస్తాడు. ఇంటికి పెద్ద పెద్ద అక్షరాలతో లావణ్య నిలయం అని బోర్డు కూడా వేయించుకున్నాడు. ఇప్పుడు తల్లికి కూడా సపరేట్గా ఒక గది ఉంది. రోజు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళడం, సాయంత్రం త్వరగా ఇంటికి రావడం, భార్యతో అలసిపోయే వరకు సరసాలు. రోజు ఇదే జరుగుతుంది అతని జీవితంలో. అయితే అతను ముందుగానే భార్యకు చెప్పి పెట్టాడు, ఇప్పుడే నాకు పిల్లలు వద్దు, కాస్త అప్పులు ఉన్నాయి, వాటిని తీర్చాక ఒక్క బాబుని కనిపెట్టు అని చెప్పాడు. అతను వేసుకున్న ఫ్యూచర్ ప్లానింగ్కి వ్యతిరేకంగా లావణ్య అతను చెప్పిన నెల రోజులకే నెల తప్పింది. ఇప్పుడు మనకు పిల్లలు అవసరమా అని భార్యని అడిగాడు. బావా, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోయాక నేను అత్తయ్య ఇద్దరమే ఉంటున్నాము. దేవుడు ఇస్తున్న వరాన్ని కాదనకూడదు అని భార్య చెప్పడంతో ఆమె మాట కాదనలేక ఇష్టం లేకపోయినా ఆ బిడ్డని కనడానికి ఒప్పుకున్నాడు. ఒకవేళ బాబు పుట్టాడో అనుకో, ఇక నువ్వు పిల్లల్ని కనకు అని చెప్పాడు. ఆమె డౌట్గా అతని వైపు చూస్తూ, ఒకవేళ ఆడపిల్ల పుడితే? ఛాన్సే లేదు, ఖచ్చితంగా నాకు బాబే పుడతాడు. వాడిని నేను ఒక యువరాజులా పెంచుకుంటాను. ఏ కష్టం రానివ్వను. పొరపాటున కూడా నువ్వు ఆడపిల్లని కనకూడదు. వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు తెచ్చే తలనొప్పులని నేను మోయలేను. అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు? ఎవరు పుట్టినా మన పిల్లలే కదా. అవును, కానీ ఆడపిల్లలు మన దగ్గర ఉండిపోరు కదా. ఇక ఎక్కువగా మాట్లాడకు, రెస్ట్ తీసుకో, జాగ్రత్తగా ఉండు, అసలే ఖర్చులు పెరిగిపోతున్నాయి అంటూ అతను లెక్కలు వేసుకుంటున్నాడు.
మొదటి కానుపులో లావణ్యకు ఆడపిల్ల పుట్టింది. కూతురు పుట్టింది అని లక్ష్మణ్ కోపంగా ఉన్నాడు. అతని చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా అతని ప్రవర్తన, అతను ఎలా ఉంటాడో అందరికీ తెలిసిపోయింది. అతనికి ఆడవాళ్ళంటే నచ్చరు. కానీ దేవుడు పగపట్టినట్టు అతనికి వరుసగా ఐదుగురు కూతుళ్ళనే పుట్టించాడు. ఇప్పుడు ఇంట్లో మొత్తం తల్లి భార్యతో కలిపి ఏడుగురు ఆడవాళ్ళు ఉన్నారు. ఒక్కడే ఒక మగ మనిషి, అది లక్ష్మణ్ మాత్రమే. చివరగా కొడుకు పుడతాడేమో అని ఆశపడ్డాడు. కానీ అప్పటికే ఆమె చాలా వీక్గా ఉంది అని చెప్పి పూర్తిగా గర్భసంచినే తొలగించేశారు. అతను ముందుగానే ఊహించుకున్నాడేమో ఐదుగురు పిల్లలు పుడతారు అని. అందుకే కావచ్చు అంత పెద్ద ఇల్లు కొనేశాడు. ఇప్పుడు ఏ మూలన చూసినా పిల్లల కేరింతలే వినబడుతున్నాయి. కూతుళ్ళని ప్రేమించడు, ద్వేషించడు, కానీ వాళ్ళంటే కోపం. వాళ్లకు ఏది కావాలన్నా తల్లినే అడుగుతారు. అతను లావణ్యకు డబ్బులు ఇస్తాడు. వాళ్ళ ఆలన పాలన అంతా కేతమ్మ, లావణ్య చూసుకుంటున్నారు. తండ్రి అంటే ఆ పిల్లలకు చచ్చేంత భయం. అతను ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి పిల్లలందరూ ఇంట్లోనే ఉండాలి, సైలెంట్గా ఉండాలి. పిల్లలని చాలా క్రమశిక్షణగా పెంచుతున్నాను అని అనుకుంటున్నాడు అతను. కానీ వాళ్ళు తండ్రికి భయపడి దించిన తలని పైకి ఎత్తకుండా పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. అంతా దాంట్లో లక్ష్మణ్ కాస్త మంచి పనే చేశాడు. పిల్లలకి కాన్వెంట్ స్కూల్లో చదువు చెప్పించాడు. అయితే అందరికంటే చిన్న పిల్ల లక్ష్మణ్ తెలివితేటలతో పుట్టింది. అందరూ ఆడపిల్లలు చాలా అందంగా ఉంటారు. కానీ రాధ కాస్త అందాన్ని ఎక్కువ పోగు చేసుకొని పుట్టింది. చిన్నపిల్ల చాలా మొండిది కాబట్టి ఇంట్లో ఎవరు అల్లరి చేసినా చిన్నదానికి పైకే తోసేయడం అలవాటైపోయింది వాళ్ళకి. అలా ఒకరోజు రాధ 9th class చదివే టైంలో పెద్ద కూతురికి ఎవడో ఒక పోకిరి లవ్ లెటర్ రాశాడు. ఆ విషయం లక్ష్మణ్కి తెలిసింది. తండ్రి చేతిలో దెబ్బలు తినాల్సి వస్తుంది అని భయపడిపోయి ఆ ఉత్తరాన్ని రాధ బుక్లో పెట్టింది. అక్క తప్పేమీ లేదు అని రాధకు తెలుసు కాబట్టే ఆ లెటర్ని నా క్లాస్మేటే నాకు ఇచ్చాడు అని ధైర్యంగా తండ్రి ముందు చెప్పింది. అందరికంటే చిన్నది, ఇప్పుడే ఇంత ఆకతాయిగా ఉంది అంటే దీన్ని చూసి నలుగురు పిల్లలు చెడిపోతారు అని లక్ష్మణ్ కోప్పడ్డాడు. వాళ్ళు భయపడ్డట్టు కూతుళ్ళని ఏమీ అనలేదు. కానీ మొదటిసారి భార్యపై చేయి చేసుకున్నాడు. పిల్లల్ని కనడమే కాదు, వాళ్ళని క్రమశిక్షణగా పెంచాలి అని తిట్టేశాడు. తల్లిని కొట్టినందుకు పిల్లలు వాళ్ళతో పాటు వాళ్ళ నానమ్మ కేతమ్మ కూడా చాలా బాధపడింది. సరిగ్గా వారం రోజుల తర్వాత రాధని చాలా దూరంగా ఉన్న లేడీస్ హాస్టల్లో వేశాడు. రాధ చదువుకోవాల్సిన స్కూల్, కాలేజీలో కేవలం అమ్మాయిలు మాత్రమే ఉంటారు. రాధ ఎంతగానో ఏడ్చింది. చెల్లెలు అందరి మధ్యలో పెరిగిన పిల్ల సడన్గా ఒంటరి అయిపోయింది అని రాధ వాళ్ళ అక్క చాలా బాధపడింది. నా వల్ల చెల్లెలకి శిక్ష పడింది అని తల్లిని పట్టుకొని ఏడ్చేసింది. ఆ మాటలు విన్న లక్ష్మణ్కి కూడా కాస్త బాధగానే అనిపించింది. చిన్న వయసులో అక్కను కాపాడడానికి తన మీద నింద వేసుకుందా అని అనుకున్నాడు.
చాలా స్పీడ్గా గడిచిపోయింది. వరుసగా ముగ్గురు కూతుళ్లకు పెళ్ళిళ్ళు చేశాడు. వాళ్ళ పెళ్ళిళ్ళకు మాత్రమే రాధ ఇంటికి వచ్చి వారం రోజులు ఉండి వెళ్ళేది. మధ్యలో ఎప్పుడూ ఇంటి వైపే రాలేదు. హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది. ఎందుకమ్మా ఇంటికి రావడం లేదు అని తల్లి అడిగితే, నాన్న ఎప్పుడు పిలిస్తే అప్పుడే నేను ఇంటికి వస్తాను అని చెప్పేది. రాధ ఎంబీఏ చేసింది. ఫైనల్ ఇయర్. నాలుగవ అక్క పెళ్ళి కూడా ఫిక్స్ అయిందని తెలిసింది. లాస్ట్ ఎగ్జామ్ అవ్వగానే ఇంటికి వెళ్ళాలి అనుకుంది. చాలా సంతోషంగా చదువు పూర్తి చేసుకుని ఇంటికి వచ్చింది. పెళ్ళికి ఇంకా 3 రోజులు ఉంది. అందరూ లక్ష్మణ్ని మెచ్చుకుంటున్నారు. కూతుళ్ళని చాలా పద్ధతిగా పెంచాడు, చదువు చెప్పించాడు, అందరికీ గొప్ప సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేస్తున్నాడు అని మెచ్చుకుంటున్నారు. కాకపోతే నాలుగవ కూతురికే పల్లెటూరి సంబంధం. అయితే ఏంటి, వాళ్ళు జమీందారుల వంశానికి చెందిన వాళ్ళు. ఆ ఊరిలో వాళ్లకు ఉన్న పేరు పలుకుబడి ఎవరికీ లేదు. 100 ఎకరాల ఆసామి, ఒక్కడే కొడుకు అని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈ అక్కకు పిల్లలు పుట్టేశారు. బావతో చాలా సంతోషంగా ఉంది. రెండో అక్కకి కూడా ఇద్దరు పిల్లలు పుట్టారు. మూడో అక్క కడుపులో ఒకరిని, చంకల్లో ఒకరిని పెట్టుకుని ఉంది. అక్కలు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళని బావలు చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. పెళ్లి జరిగే అక్క పరిస్థితి వచ్చేసరికి తను ఎందుకో చాలా డల్గా ఉంది. బహుశా పెళ్ళి అంటే ఇష్టం లేనట్టుంది. ఆ విషయం నాన్నకు చెప్పే ధైర్యం లేదు. అందుకే మూడీగా ఉంది. కొడుకు లేడు అన్న భావనలో ఉన్న నాన్నకి నేను కొడుకులా అండగా ఉండాలి అనుకున్నాను. కానీ ఆ దేవుడి దయ వల్ల ఇంటికి వచ్చిన అల్లుళ్ళు మామగారిని తండ్రి స్థానంలో చూసుకుంటున్నారు. పెళ్లిలో రాధ చాలా సందడి చేస్తూ ఉంది. వచ్చిన బంధువులందరూ ఎందుకే అంత సంతోషంగా ఉన్నావు, తర్వాత నీకే పెళ్లి జరుగుతుంది అని నన్ను ఆట పట్టిస్తున్నారు. ఆ అబ్బాయి వాళ్ళది పల్లెటూరు, సిటీకి చాలా దూరం. అందుకే వాళ్ళు పెళ్ళికి ఒకరోజు ముందుగానే ఇక్కడికి చేరుకున్నారు. వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన గదుల్లో వాళ్ళు ఉన్నారు. పెళ్లి కొడుకుని చూడలేదు అని ఆట పట్టించాలి అని రాధ కొంతమంది అమ్మాయిలను వెంట వేసుకుని అతనికి స్వీట్సు, జ్యూసు తీసుకుని వెళ్ళింది. పెళ్లి కొడుకుని అంటు పెట్టుకుని నీడలా ఒక అతను ఉన్నాడు. అతన్ని చూసి రాధ చిన్నగా నవ్వేసింది. హాయ్, I am Arjun అని పరిచయం చేసుకున్నాడు. రాధ కూడా తనని తాను పరిచయం చేసుకుని పెళ్లి కూతురిని చెల్లెల్ని అని చెప్పింది. పెళ్లి కొడుకు గడ్డంతో ఉన్నాడు. పర్వాలేదు, చూడ్డానికి బాగానే ఉన్నాడు. కండలు తిరిగిన శరీరం, ఉంగరాల చుట్టూ ఒత్తుగానే ఉంది. ఏంటి బావగారు ఏమీ మాట్లాడడం లేదు, లవ్ ఫెయిల్ అయిందా అని అడిగాను ఉండబట్టలేక. అతను చురుగ్గా చూశాడు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. నాకు భయమేసింది. వెంటనే అక్కడి నుండి బయటికి పరుగు తీశాను. వామ్మో, ముగ్గురి బావల కంటే ఇతను కాస్త కోపిష్టిలా ఉన్నాడు. అక్క ఇతనితో ఎలా వేగుతుందో ఏమో అని మనసులోనే అనుకుంటూ అలిసిపోయి తన గదిలోకి వెళ్ళి పడుకుంది.
తెల్లవారుజామున మెలకువ వచ్చింది రాధకి. అప్పటికే ఇంట్లో అందరూ నిద్రలేచారు. ఏదో మాట్లాడుకుంటున్నారు. రాత్రి మెహందీ పెట్టుకోలేదు అని అరిచేతులకు చందమామ దిద్దుకుంటూ కూర్చుంది. మొదట డల్గా ముఖం పెట్టుకుని తల్లి రాధ దగ్గరికి వచ్చింది. ఆమె వెనకాలే లక్ష్మణ్ కూడా వచ్చాడు. వరుసగా ముగ్గురు అక్కలు, బావలు, నానమ్మ అందరూ వచ్చేశారు. ఏమైంది, అందరూ నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని అడిగాను. తల్లి కళ్ళల్లో కన్నీళ్ళు. కూతురిని ఎప్పుడూ ప్రేమగా చూడని తండ్రి అంటే రాధకి చాలా ఇష్టం. తండ్రి కళ్ళల్లో కన్నీళ్లను చూసి ఏమైంది అని అడిగింది. నా పరువు ఇప్పుడు నువ్వే కాపాడాలి అంటూ అతను చేతులు జోడించాడు. రాధకి ఏమీ అర్థం కాలేదు. వాళ్ళ అక్క రాసిన ఉత్తరం రాధ చేతిలో పెట్టారు. పెళ్ళి ఇష్టం లేదు, ఎవరినీ ప్రేమించలేదు. కానీ నాకు యూఎస్లో జాబ్ వచ్చింది. నేను జాబ్ చేయాలి అనుకుంటున్నాను. ఆ పల్లెటూరులో నేను ఉండలేను. నన్ను క్షమించండి అంటూ ఉత్తరం రాసిపెట్టి వెళ్ళిపోయింది అక్క. రాధ ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి. పెళ్లి కొడుకు ఆమెకు కూడా నచ్చలేదు. మొరటోడిలా ఉన్నాడు. రాత్రి చూసి భయపడిపోయింది. ఆ విషయం చెప్పాలి అనుకుంది. కానీ తండ్రిని ఆ పరిస్థితిలో చూసి మౌనంగా తలదించుకుంది. అతనితో తాళి కట్టించుకుంది. పెళ్లి కూతురు ఎలా ఉంటుందో అతను చూడలేదు కాబట్టి ఆ అమ్మాయి మెడలో తాళి కట్టేశాడు అతను కూడా. రాధ కలలు కన్న జీవితం వేరు. ఇప్పుడు ఆ పల్లెటూరులో అతనితో ఎలా అడ్జస్ట్ అయ్యి ఉండగలదు? తండ్రి ప్రేమ తెలియని రాధ భర్త ప్రేమని పొందగలుగుతుందా? తర్వాయి భాగంలో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.